ఇదివరకే మనం మానసిక వైకల్యం రకాల కోసం తెలుసుకున్నాం కదా. అందులో మొదటిది డౌన్ సిండ్రోమ్. ఈ డౌన్ సిండ్రోమ్ అనేది క్రోమోజోముల అపసవ్యత వల్ల వస్తుంది. అంటే ప్రతి వారికి నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయి, అంటే ఇరవై మూడు జతలు క్రోమోజోములు ఉంటాయి. కానీ ఈ డౌన్ సిండ్రోమ్ ఉన్న వారికి మాత్రం నలభై ఏడు క్రోమోజోములు ఉంటాయి, అంటే ఇరవై ఒకటో క్రోమోజోమ్ జతలోని మూడు క్రోమోజోములు ఉంటాయి. ఇటువంటి వారికి మానసిక వైకల్యం అనేది సర్వసాధారణంగా వస్తుంది. ఈ డౌన్ సిండ్రోమ్ ఉన్న పిల్లలకి ప్రేమ వాత్సల్యం అనేది ఎక్కువగా అవసరం. ఎందుకంటే వారికి చిన్న చేతులు, చిన్న కాళ్ళు, చిన్న వేళ్ళు ఉంటాయి. ముక్కు కూడా కుచించుకుపోయినట్లుగా ఉండి నోటితో గాలి పీల్చుకుంటూ ఉంటారు. ముక్కుతో గాలి పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అపసవ్యమైన పళ్ళు ఉంటాయి, అంటే సరిగ్గా ఆర్డర్లు అని ఉండవు. ఇటువంటి పిల్లలు పుట్టడం అనేది వాళ్ళ తల్లి వయసు మీద ఆధారపడి ఉంటుంది. అంటే తల్లి వయసు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటే ప్రతి పన్నెండు మందిలో ఒకరు ఈ డౌన్ సిండ్రోమ్తో పుడతారు. అదే తల్లికి నలభై సంవత్సరాలు దాటి ఉంటే ప్రతి వంద మందిలో ఒకరు ఈ డౌన్ సిండ్రోమ్కి గురవుతారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.